బాలని పాము కరిచినప్పుడు త్రిపుర నాగాంబరి పుష్పం తీసుకొచ్చిస్తుంది కదా, ఆ నాగాంబరి పుష్పంతో బాల మామూలు మనిషి అవుతాడు. ఇక బాల ఇంతకు ముందటి బాలాలా రెడీ అయ్యి సెంటు కొట్టుకొని కిందికి నడిచి వస్తూ ఉంటాడు. బాలాని చూసి నాగభూషణం షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. బాల మునుపటి బాలాలా రెడీ అయి రావటం చూసిన బామ్మగారు యశోద, వాసుదేవ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు త్రిపుర వాళ్ళు గల్ఫ్ నుంచి వాళ్ళమ్మను ఎలా తీసుకురావాలా అని చెప్పి బాధపడుతూ ఉంటే అప్పుడు రమప్రభ త్రిపుర వాళ్ళ తాతయ్య దగ్గరకు వెళ్ళి, మాయ మీరు మీ పెద్ద కోడల గురించి మర్చిపోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. పెద్దమ్మను గల్ఫ్ నుంచి ఎలా తీసుకొస్తారు అని చెప్పి ఊర్వశి అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు బాల తన కుటుంబ సభ్యుల దగ్గరకు వచ్చి అనంత్ పాండురంగారావు గారి ఫైల్ ఎక్కడుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో బాల పాత బాలాలా మారటం వల్ల త్రిపుర జాతకం మారనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.